Welcome to T R nine T V special news. నేను నీరజ. బీజేపీ నేత ఎల్కే అద్వానీకి కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను ప్రకటించింది. దీంతో ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే అసలు భారతరత్న అవార్డును ఎవరికిస్తారు, ఎందుకిస్తారు, ఈ అవార్డు పొందిన వారికి ఏమైనా ప్రయోజనాలు ఉంటాయా అనే ప్రశ్నలు అందరిలో ఉత్పన్నమవుతుంటాయి. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆమోదించిన కేబినెట్ తీర్మానానికి అనుగుణంగా అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి రెండున భారతరత్నను స్థాపించారు. మొదట్లో ఈ అవార్డు కళలు, సాహిత్యం, సైన్స్, పబ్లిక్ సర్వీసెస్ రంగాలకే పరిమితమై ఉండేవి. కానీ రెండు వేల పదకొండులో ఈ అవార్డు అందజేసే రంగాల పరిధిని విస్తరించారు. మానవ అభివృద్ధికి తోడ్పడే ఏ రంగంలోని అర్హులకైనా భారతరత్నను అందజేయాలని నిర్ణయించారు. భారతరత్న పురస్కారాన్ని ప్రముఖ కళాకారుడు పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత నందలాల్ బోస్ డిజైన్ చేశారు. కంస్యంతో తయారు చేసే ఈ అవార్డు రావి ఆకు ఆకారంలో ఉంటుంది. దీనికి ఒకవైపు సూర్యుడి చిత్రం, దాని కింద దేవనగరి లిపిలో భారతరత్న అని రాసి ఉంటుంది. మరోవైపు జాతీయ చిహ్నం ఉండి దాని కింద సత్యమేవ జయతే అనే నినాదం చెక్కి ఉంటుంది. అవార్డును మెడలో ధరించడానికి వీలుగా తెల్లటి రిబ్బన్ను ఉపయోగిస్తారు. భారతరత్న అవార్డు దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారం. ఏదైనా రంగంలో సమాజానికి ఉపయోగపడేలా అసాధారణమైన సేవ లేదా పనితీరు కనబర్చిన వారికి ఈ పురస్కారం అందజేస్తారు. వ్యక్తిగత విజయాలు, కృషితో దేశం గర్వించేలా చేసిన వారిని ఈ ప్రతిష్టాత్మక అవార్డుతో గౌరవిస్తారు. ఇంకా చెప్పాలంటే జాతి, వృత్తి, స్థానం, లింగంతో సంబంధం లేకుండా అసాధారణమైన సేవ లేదా అత్యున్నత స్థాయిలో పనితీరు కనబరిచిన వారిని భారతరత్న వరిస్తుంది.
జాతీయతతో సంబంధం లేకుండా కళ, సాహిత్యం, సైన్స్, ప్రజాసేవ, శాంతి, మానవ సంక్షేమానికి విశిష్టమైన కృషి చేసిన వారు భారతరత్నకు అర్హులు. అవార్డును సిఫార్సు చేసిన ఐదేళ్లలోపు సదరు వ్యక్తి మరణిస్తే మరణానంతరం కూడా అవార్డు ఇవ్వవచ్చు. అయితే నేరారోపణ లేదా నైతిక విఘాతానికి పాల్పడిన వారు ఈ అవార్డు అందుకోవడానికి అనర్హులు. నిజానికి భారతరత్న అవార్డు రావడమే తప్ప జీవితంలో గొప్ప గౌరవంగా భావిస్తారు. అయితే ఆ గౌరవంతో పాటు అవార్డు గ్రహీతలకు అదనంగా పలు ప్రయోజనాలు సైతం దక్కుతాయి. భారతరత్న అవార్డు గ్రహీతలు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వేతనానికి సమానంగా తమ జీవితకాలం పెన్షన్ పొందుతారు. ఎయిర్ ఇండియా దేశీయ విమాన టికెట్లపై రాయితీ లభిస్తుంది. ఎయిర్పోర్టులు, రైల్వే స్టేషన్లలో బోర్డింగ్ సమయంలో ప్రాధాన్యతనిస్తారు. సిఆర్పిఎఫ్ నుండి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంటుంది. భారతరత్న గ్రహీత దేశంలోనే మరణిస్తే వారి అంత్యక్రియలు సైనిక గౌరవాలతో ప్రభుత్వమే నిర్వహిస్తుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.